అందరికీ నమస్కారం అండి. ఇది jobs update channel. India post G D S సంబంధించి నోటిఫికేషన్ అనేది అప్డేట్ అయితే చేస్తున్నారు. మనకు రేపు మార్నింగ్ తొమ్మిది గంటల లోపు మనకు మా అఫీషియల్ వెబ్సైట్లో మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జూలై నోటిఫికేషన్ ఇది. మనకు రేపు మార్నింగ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి మనకు రేపు అప్లికేషన్ డేట్ అనేది రేపే రేపటి నుంచి స్టార్ట్ అన్నమాట. రేపు పదకొండు గంటలకు మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ చేసేటప్పుడు ఎటువంటి ఇటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఎందుకంటే చాలా ఇబ్బంది అయింది లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్లో చాలా చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే నేను చాలామంది చూసినాను కాబట్టి అప్లికేషన్ చేసేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఇలా చేస్తే మీకైతే జాబ్ అయితే రాదు. నేను చెప్పే ఇన్ఫర్మేషను క్లారిటీగా వినండి, వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా తెలుసుకొని రేపు అప్లికేషన్ అనేది రేపు మనకు స్టార్ట్ అవుతుంది. రేపు పదకొండు గంటలకు పొద్దున పదకొండు గంటలకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే క్వాలిఫికేషన్ ఉండి ఎలిజిబుల్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. రేపు మార్నింగ్ నేను అప్లికేషన్ అంటే నోటిఫికేషన్ వీడియో చేస్తాను, తర్వాత అప్లికేషన్ వీడియో చేస్తాను ఎలా అప్లై చేసుకోండి మీ మొబైల్లో. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఇటువంటి మిస్టేక్స్ అనేది చేయకండి, ఓకేనా. ముందుగా మన ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. ఇక్కడ చూసుకుంటే ఇది ఇది అప్లికేషన్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు schedule two two thousand twenty three. అంటే నేను అప్లికేషన్స్ అనేది చేయడం అయితే జరిగింది. అంటే నేను లాస్ట్ ఇయర్ ఈ ఛానల్ పెట్టినాను, యూట్యూబ్ ఛానల్. మనకు సబ్స్క్రైబర్స్ చాలా మంది కూడా మనకు మెసేజ్ చేయడం అయితే జరిగింది, అన్న నా అప్లికేషన్ చేయండి, నా అప్లికేషన్ చేయండి అని. అప్లికేషన్స్ అనేది నేను నూట యాభై ప్లస్ అప్లికేషన్స్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ నూట యాభై ప్లస్ అప్లికేషన్లు అయితే చేయడం అయితే జరిగింది. వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళకి సంబంధించిన అమౌంట్, అంటే మీరు ఓబీసీ అయితే వంద రూపాయలు పేమెంట్ అయితే చేయాలి కదా, దానికి సంబంధించిన అమౌంట్ అన్ని కూడా పంపిస్తే నేను అప్లికేషన్ చేసి వాళ్ళకి పీడిఎఫ్ అయితే పంపించడం అయితే జరిగింది. నూట యాభైలా నూట ముప్పై మందికి మనకు జాబ్ అయితే రావడం అయితే జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తున్నారు, నాకు డైలీ కాల్ కూడా చేస్తారు. అయితే నూట యాభై మందికి అప్లై చేశాను. అంటే నూట యాభై మంది నాకు నా దగ్గర ల్యాప్టాప్ ఉంది, నేనే సొంతంగా మిస్టేక్స్ లేకుండా, ఎందుకంటే నేను ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ వ్యక్తిగా చెప్తున్నా, మిస్టేక్ చేస్తే మీరు నష్టపోతారు. కాబట్టి మీ ఇటు ఇటువంటి ఛాన్సెస్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే పోస్ట్ పోస్ట్ ఆఫీస్ సంబంధించి మనకు చాలా రోజుల తర్వాత నోటిఫికేషన్ పడుతుంది, ఓకేనా. మనకు ఈ నోటిఫికేషన్ అనేది జనవరిలో పడాలి, ఇప్పుడు జూలైలో పడ్డది, ఓకేనా. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని మనకు ఇదే ఆపర్చునిటీ కాబట్టి ఎవరికైతే మార్క్స్లో ఎక్కువ టెన్త్లో ఎక్కువ మార్క్స్ ఉన్నాయో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మాట వినండి. అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తాడు, ఎందుకంటే దానికి సంబంధించిన అడ్మిట్ కార్డు కానీ, ఎటువంటి ఎగ్జామ్ కానీ, ఎటువంటి రన్నింగ్ కానీ ఎటువంటిది ఉండదు కాబట్టి వాడు రిజెక్ట్ చేస్తాడు. ఇంత మిస్టేక్ అయినా కూడా రిజెక్ట్ చేస్తాడు. ఫోటో కానీ సిగ్నేచర్ కానీ ఎటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ వాడు రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి నేను చెప్తాను, ఇవి క్లారిటీకి ఇస్తాను, ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. మీకు చేయరాకపోతే ఇంటర్నెట్ షాప్ పోయినా కానీ లాస్ట్ టైము ముప్పై ఐదు మంది మంది రిజెక్ట్ అయింది. నాకు వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అని నేను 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 చేయలేదు. ఇంటర్నెట్ షాప్ కాడికి పోయినా ఇంటర్నెట్ షాప్ కాడికి పోయినా కానీ వాడు ఏదో ఏదో చేసిండు, రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. మనకు ఈ అప్లికేషన్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ స్టేటస్ అనేది వస్తుంది, అందులో రిజెక్ట్ అని పడుతుంది. కాబట్టి ఈ ఇంటర్నెట్ షాప్ అని కూడా తెలియదు ఎవరికి కూడా. కాబట్టి ఎవరైతే పోస్టులకు సంబంధించి ఉన్నారో మీకు తెలిస్తే మీరు అప్లై చేసుకోండి. లేదంటే మనకు నాకైతే పంపని, మీ డీటెయిల్స్ పంపని, నేను రేపటి నుంచి అప్లై అయితే చేస్తూ ఉంటాను. మనకు నాకు ఎలా మెసేజ్ చేస్తారంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు టెలిగ్రామ్ ఛానల్లో. ఇక్కడ చూసుకుంటే ఇది మనకు టెలిగ్రామ్ ఛానల్ అంటే టెలిగ్రామ్ గ్రూప్ అన్నమాట. నేను ఇవాళనే దీన్ని క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ jobs update postal G D S application process సంబంధించి అని చేయడం అయితే జరిగింది. ఇది ఇక్కడ మీరు ఇక్కడ కింది ఇది జాయిన్ కండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దీనికి సంబంధించిన లింక్, గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది. జాయిన్ అయ్యి ఇక్కడ నాది దీని ప్రొఫైల్ క్లిక్ క్లిక్ చేయండి. ప్రొఫైల్ క్లిక్ చేసి ఇక్కడ నాది అజయ్ అని ఉంటుంది కదా, దీది అయితే నాకు పర్సనల్గా అయితే మెసేజ్ చేయండి. ఇక్కడ ఓనర్ సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, దీనికి ఇందులో ఒక్కనే ఉంటాను. ఇందులో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి. పోస్టల్ సంబంధించి ఈ ఈ గ్రూప్లో నేను అన్ని అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఇక్కడ దీనికి సంబంధించిన ప్రొఫైల్ కానీ దీనికి సంబంధించి కూడా అన్ని కూడా దీన్ని దీంట్లో అప్డేట్ అయితే ఇస్తాను. మీరు ఎవరైనా అప్లికేషన్ నా అప్లికేషన్ చేయండి సార్ అంటే దీని ప్రొఫైల్ ఇందులోని జాయిన్ అయ్యి ఇక్కడ నాకు మెసేజ్ చేయండి. ఇక్కడ నీకు నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, ఎందుకంటే మీ డీటెయిల్స్ అనేది పంపుతున్నారు కదా, నాకు మాత్రమే చూడాలి, ఎవరు చూడొద్దని. మీ డీటెయిల్స్ అన్నీ కూడా పంపండి. పీడిఎఫ్ కానీ మీ టెన్త్ మెమో కానీ అన్నీ కూడా రేపు మార్నింగ్ నుంచి నాకు పంపించండి. పర్సనల్గా మాత్రమే ఇక్కడ క్లిక్ చేసి పర్సనల్గా అయితే పంపండి, ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటా అనుకుంటారో. ఇక్కడ చూసుకుంటే ఇది సంబంధించిన లాస్ట్ ఇయర్ పీడిఎఫ్ అన్నమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ అంటే బ్రదరు చాలా మంది కూడా డౌట్స్ అయితే అడుగుతున్నారు, అన్న నాకు రెండు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నాయి, దేంతో అప్లై చేసుకోవాలని చాలా మంది ఈ డౌట్స్ అయితే అడుగుతున్నారు. బ్రదర్ ఒకటే, మీకు ఎన్ని రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నా కానీ మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది చేంజ్ అయితే అవుతుంది. కాబట్టి మీరు మళ్ళీ ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్ చేయాలి. అలాగే మీ సంబంధించిన మొబైల్కు అలాగే ఈమెయిల్కి ఓటీపీ అయితే వస్తుంది. అవి రెండు కూడా వెరిఫై అయితే చేసుకోవాలి. వెరిఫై చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ అనేది చేసుకోవాలి, ఓకేనా? మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ అప్లికేషన్ అనేది చేసుకోవాలి, ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రిజిస్ట్రేషన్ ఫస్ట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ నింపిన తర్వాత దానికి సంబంధించిన ఎక్కడ జాబ్ చేయాలనుకున్న అది కూడా చేసుకోవాలన్నమాట. ఎవరైతే ఓబీసీ ఫీ ఫీ పేమెంట్ కావాలో వాళ్ళు మేల్ వాళ్ళు ఫీ ఫీ పేమెంట్ అయితే చేసుకోవచ్చు వంద రూపాయలు. You are E W S O B C male వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళందరూ కూడా ఎటువంటి ఫీ పే ఫీ పేమెంట్ అయితే లేదు, ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూసుకుంటే ఇది లాస్ట్ ఇయర్ నేను చేసిన పీడిఎఫ్ అంటే చేసింది నేను. ఇతనికి వచ్చేసి జాబ్ అయితే రావడం అయితే జరిగింది. ఇతను వచ్చేసి అంటే నేను అప్లికేషన్ చేసిన అన్ని కూడా నార్త్ సైడ్ పెట్టినాను, అంటే నార్త్ సైడ్ పెట్టమన్నారు వాళ్ళు. అంటే మధ్యప్రదేశ్లో పెట్టినాను, ఉత్తరప్రదేశ్లో పెట్టినాను, రాజస్థాన్లో పెట్టినాను. ఇవన్నీ కూడా పెడితే వాళ్ళకు జాబ్ అయితే చేస్తున్నారు ప్రజెంట్. మొన్న మనకు వన్ ఇయర్ అవుతుంది కదా, వాళ్ళు ట్రాన్స్ఫర్ కూడా కావడం అయితే జరిగింది తెలంగాణకు ఆంధ్రప్రదేశ్. ఇతనికి వచ్చేసి ninety seven per nine point seven వచ్చింది. ఇతను వచ్చేసి కరోనా బ్యాచ్, ఇతనికి జాబ్ రావడం అయితే జరిగింది. టూ థౌసండ్ ట్వంటీ తెలంగాణ సంబంధించి కరోనా బ్యాచ్, ఇతనికి జాబ్ వచ్చింది. ఇప్పుడు మనకు తెలంగాణలో జాబ్ చేస్తున్నారు, అంటే ట్రాన్స్ఫర్ కొట్టింది మొన్న. ఓకేనా? అయితే ఎలా చేయాలంటే ఇక్కడ దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఫోటో అనేది క్లియర్గా ఉండాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫోటో అనేది క్లియర్గా ఉండాలి. నేమ్ అనేది మీకు టెన్త్ మార్క్స్లో ఎలా ఉంటుందో అలాగే మాత్రమే క్యాపిటల్ అంటే మీకు టెన్త్ మెమోలో క్యాపిటల్ లెటర్ ఉన్నదా స్మాల్ లెటర్ ఉన్నదా చూసుకొని టైప్ అయితే చేయాలన్నమాట. గ్యాప్ ఉంటే గ్యాప్, లేకుంటే గ్యాప్ లేకపోతే గ్యాప్ అన్నట్టు. ఓకేనా? సపోజ్ ఇక్కడ మీరు చూసుకుంటే అజయ్ వర్మ అని ఉన్నది అనుకోండి, సపోజ్ నేను చెప్తున్నాను, అజయ్ వర్మ ఉండి ఇక్కడ గ్యాప్ ఇచ్చింది అనుకో మీ టెన్త్ సర్టిఫికేట్లో, మీకు అలాగనే ఇవ్వండి. ఓకేనా? క్యాపిటల్ లెటర్ అయితే క్యాపిటల్, మ్యాక్సిమం క్యాపిటల్ లెటర్ అనే ఉంటుంది టెన్త్లో, ఎలా ఉంటే అలా ఇవ్వండి. మీ ఫాదర్ నేమ్ కూడా ఫుల్గా ఇవ్వండి, మీ ఇంటి పేరు, మీ మీ ఫాదర్ నేమ్ అది ఒకటి ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది వర్కింగ్ ఉన్నది ఇవ్వండి. మీకు మా మొబైల్ నెంబర్లో రీఛార్జ్ చేసుకొని ఓటీపీ అయితే రాదు మరి తర్వాత. ఓకేనా? కాబట్టి ఆ మొబైల్ నెంబర్లో బ్యాలెన్స్ ఉందా లేదా చెక్ చేసుకొని ఆ నెంబర్ మాత్రమే ఇవ్వండి. Next Aadhaar card, Aadhaar card సంబంధించి మొబైల్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు ఇవ్వండి. నెక్స్ట్ ఈమెయిల్, ఈమెయిల్ వచ్చేసి మీకు వర్కింగ్ ఉన్న మొబైల్ ఈమెయిల్ మాత్రమే ఇవ్వండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఏదైతే టెన్త్ సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉందో అది మాత్రమే ఇవ్వండి. ఓకేనా? ఏదైతే టెన్త్ సర్టిఫికేట్లో మీకు డేట్ ఆఫ్ బర్త్ అది ఉందో ఆధార్ కార్డులో ఆధార్ కార్డును date of birth certificate date of birth లేదా టెన్త్ మేమోను ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది సేమ్ అయితే ఉండాలి. ఇలాగ చాలామంది రిజెక్ట్ అవుతున్నారు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆధార్ కార్డును టెన్త్ మేమో ఉంది కదా, రెండు డేట్ ఆఫ్ బర్త్లు సేమ్ అయి ఉండాలి. సపోజ్ నేను ఒక డేట్ చెప్తున్నాను, ఆగస్టు ఒకటి ఆగస్టు ఒకటి రెండు వేల రెండు ఇది ఉండాలి. మళ్ళీ ఇది టెన్త్ మేమోలో మనకు ఆధార్ కార్డులో కూడా ఆగస్ట్ ఒకటి రెండు వేల రెండు ఇలాగైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మీకు సరిపోతుంది. ఓకేనా? మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ఇది ఒకటి జెండర్ అనేది చూసుకోండి. నెక్స్ట్ కేటగిరీ, కేటగిరీ అనేది కంపల్సరీగా మీరు ఇవ్వండి. ఎందుకంటే నేను ఎస్సీ ఎస్టీ కింద పెడితే జాబ్ వస్తుంది అని చూసుకుంటే మీరు తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అయితే రిజెక్ట్ అయ్యే అవకాశం అవుతుంది. మీరు ఏది సంబంధించిందో అదే పెట్టండి. ఓకేనా? ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్సీ, ఈడబ్ల్యూఎస్ అంటే ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, you're అయితే you're, you're అంటే అన్రిజర్వ్డ్ అనమాట, అన్ని క్యాస్ట్లకు సంబంధించి కూడా వర్తిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్ అయితే అవ్వడం అయితే జరిగింది. Next address details, address details తీసుకుంటే ఇక్కడ అడ్రస్ సంబంధించి చూసుకుంటే డోర్ నెంబరు, స్ట్రీట్ అన్నది కదా, ఇక్కడ మీరు ఇంటి నెంబర్ ఇవ్వాలి, అంటే హౌస్ నెంబరు, హౌస్ నెంబర్ ఇచ్చి విలేజ్ అనేది ఇవ్వాలన్నమాట. అండ్ సిటీ వచ్చేసి ఇక్కడ కూడా విలేజ్ అనేది సంబంధించి ఇవ్వాలి.
అంటే ఇక్కడ పంచాయతీ సంబంధించి కూడా పంచాయతీ అండ్ మండల్ ఉన్నది కదా, దానికి సంబంధించి మీ మండలి ఇవ్వాలి. పిన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ మీకు మీకు పిన్ నెంబర్ ఉంటుంది కదా, పిన్ నెంబరు ఇక్కడ ఎన్ని ఫైవ్ వన్ సిక్స్ నెంబర్స్ సంబంధించి పిన్ నెంబర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదైతే ఇవ్వాలి. అలాగే దానికి సంబంధించిన ఇక్కడ ఒక టిక్ మార్క్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు రాదు కానీ అప్లికేషన్ చేసేటప్పుడు వస్తుంది. టిక్ టిక్ మార్క్ ఇస్తే మీకు పర్మనెంట్ అడ్రస్ అనేది ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అడ్రస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఒకవేళ జాబ్ వస్తే మీకు లెటర్ అనేది పంపించాలి కదా ఇంటికి, అది అడ్రస్ అనేది కొంచెం వెరిఫై చేసుకొని వాళ్ళు ఇస్తారన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ వచ్చేసి మార్క్స్ సంబంధించి మెయిన్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మీకు టెన్త్ సర్టిఫికేట్ సంబంధించి ఇక్కడ Telangana two thousand twenty four board వచ్చేసి మీరు ఏ బోర్డు అయితే ఆ బోర్డు క్లిక్ అయితే చేసుకోండి. ఇక్కడ గ్రేడ్ అడుగుతుంది, మార్క్స్ అడుగుతుంది. మీకు టెన్త్ మార్క్స్లో ఎలా ఉంటుందో అలాగైతే ఇవ్వండి. నెక్స్ట్ దీనికి సంబంధించిన కిందికి చూసుకో చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ హిందీ లాంగ్వేజ్కి వచ్చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, టెన్ మార్క్స్ సపోజ్. తెలుగు వచ్చేసి టెన్ మార్క్స్, మ్యాథమెటిక్స్ వచ్చేసి నైన్, ఇంగ్లీష్ వచ్చేసి టెన్, సైన్స్ వచ్చేసి నైన్, సోషల్ వచ్చేసి నైన్ అన్నమాట. ఇక్కడ టోటల్గా సిజిపి వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ అయితే రావడం అయితే జరిగింది. ఇలాగైతే మీరు ఫిలప్ అయితే చేయాలి. ఇక్కడ నైన్ పాయింట్ సెవెన్ అంటే వాళ్ళు క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. Nine point seven into nine point five వేసుకుంటే మనకు నైంటీ టూ పర్సెంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా, మనకు ఓవరాల్గా ఇలాగైతే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది బ్రదర్. నెక్స్ట్ దానికి సంబంధి నెక్స్ట్ దానికి సంబంధించిన ప్రిఫరెన్స్ అన్నమాట. ప్రిఫరెన్స్ అనేది ఎలా ఇవ్వాలి ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించిన ప్రిఫరెన్స్ వచ్చేసి ఇది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తెలంగాణలో ఇతనికైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పెద్దపల్లి డిస్టిక్ అన్నమాట. ఇక్కడ తను పెద్దపల్లి డిస్టిక్ లో సంబంధించి అతను ఇతను ఓబీసీ కదా, అయితే చాలా మంది కూడా తప్పైతే చేస్తున్నారు. ఎందుకంటే మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీ క్యాస్ట్ ఏంటితో అక్కడ మీకు ప్రిఫరెన్స్ అనేది ఓబీసీ ఇవ్వాలి. కొందరు ఎలా ఇస్తున్నారు అంటే యూఆర్ కిందకి ఇస్తున్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది అలా ఇవ్వకండి, మీది ఏ క్యాస్టో అదే క్యాస్ట్ సంబంధించిన ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. ఓకేనా, ఇతను ఇతను వచ్చేసి ఓదలకైతే ఇవ్వడం అయితే జరిగింది. బిఓ జీడిఎస్ బీపీఎం అన్నమాట, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. ఓబీసీ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫస్ట్ ప్రిఫరెన్స్. కానీ మీకు సెకండ్ ప్రిఫరెన్స్ ఎలా ఇచ్చినా ఏం కాదు. ఓకేనా, సెకండ్ ప్రిఫరెన్స్ సంబంధించి ఎలా ఇచ్చినా అవసరం లేదు. ఇతనికి ఇరవై ఎనిమిది ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఓవరాల్ గా. అండ్ ఇక్కడ డివిజన్ వచ్చేసి మీరు ఇక్కడ పెద్దపల్లికి అయితే పెట్టడం అయితే జరిగింది. అంటే ఇతను సెలెక్ట్ అయితే ఆ పెద్దపల్లిలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలాగైతే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది ఇతను. ఇంత బ్రదర్ ఈ వీడియో ఎవరైతే పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏజ్ దానికి సంబంధించిన టెన్త్ క్వాలిఫికేషన్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నేను చెప్పే ఇటువంటి సంబంధించి మీకు క్వాలిఫికేషన్ అన్నీ ఉంటే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు అప్లై చేయరాకపోతే నాకు చెప్పండి. నాకు చెప్పిన కదా టెలిగ్రామ్ టెలిగ్రామ్ గ్రూప్ కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా మెసేజ్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ పంపిస్తే మీకు అప్లికేషన్ చేసి దానికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు పంపిస్తాను. ఓకేనా, రేపటి నుంచి మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ఓవరాల్ ఇంత బ్రదర్, జై హింద్, జబర్, thank you.